హ్యాండ్స్ ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసినా స్టిచ్ చేసే టైంకి హ్యాండ్స్ అనేవి తగ్గిపోతున్నాయి, కుట్టడానికి సరిపోవట్లేదు అని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు. ఆర్మ్ రౌండ్ లూజ్కి కరెక్ట్గా హ్యాండ్స్ మ్యాచ్ అయ్యేలాగా ఇవాళ వీడియోలో ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ హ్యాండ్ పొడవుని ఖర్చులతో సహా మార్క్ చేసుకోండి. పై వైపున 1 ఇంచ్ మార్క్ చేసి మనకి అసలు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి 16 ఇంచులు, 16 ఇంచుల్లో సగం వచ్చేసి 8 ఇంచులు అనమాట. పై వైపున 1 ఇంచ్ పెట్టాను కదా, 1 ఇంచ్ తీసేస్తే 7 ఇంచులు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా 8 ఇంచుల్ని క్రాస్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత కింది వైపున కూడా లూజ్ని మార్క్ చేసుకోండి. ఓకేనా? లూజ్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్రాస్ లైన్ చూపిస్తున్నాను కదా, ఈ క్రాస్ లైన్కి మిడిల్లో ఒక మార్క్ పెట్టుకోవాలి. ఒకవేళ మీకు కొలతలు రాకపోయినా టేప్ని ఈ విధంగా పెట్టుకొని టేప్ని ఫోల్డ్ చేసి మిడిల్లో మార్క్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పై వైపున మిడిల్లో కూడా ఇంకొక మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర పావించు పైకి మార్క్ చేసుకోండి. ఈ పావించుని బేస్ చేసుకొని మనం హ్యాండ్ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మనకి చంకల్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే మెయిన్గా మనం మార్క్ చేసే హ్యాండ్ రౌండ్ షేప్ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ మీకు 1 ఇంచ్ పెట్టాలా 1.5 ఇంచ్ పెట్టాలా అని డౌట్ ఉంటే కనుక నేను 1 ఇంచ్ పెట్టాను, కానీ రౌండ్ షేప్ అనేది 1.5 నుంచి తీసాను. ఇప్పుడు పై వైపు వరకు హ్యాండ్ రౌండ్ షేప్ తీసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ డాట్కి ఈ డాట్కి మధ్యలో మిడిల్లో ఒక డాట్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ మాత్రం ఒక పావు ఇంచు కిందికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనము హ్యాండ్ రౌండ్ షేప్ డ్రా చేసుకున్నాము అంటే మనకి చంకలో ముడతలు రావు, అలాగే లూజ్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది హ్యాండ్ స్టిచ్ చేసిన తర్వాత.